ఏలూరు జిల్లా కామవరపుకోట మండలంలో కాంగ్రెస్ పార్టీ ఏలూరు ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్య ఎన్నికల ప్రచారంలో దూసుకువెళ్తున్నారు. ప్రచారంలో భాగంగా తడికలపూడి, సాగిపాడు, వీరంపాలెం, కల్లచెరువు, వీరిశెట్టివారిగూడెం, ఆడమిల్లి, కామనవరపుకోట గ్రామాలలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి లావణ్య మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటి వరకు ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ చుక్క నీరు లేదు, అడిగే దిక్కు లేదని విమర్శించారు. టీడీపీ, వైసీపీ, బీజేపీ అందరూ ఒక అభిప్రాయంతో ఉన్నారు. నీది నువ్వు తిను, నాది నేను తింటాను. ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాము, రాష్ట్రానికి రాజధాని ఇద్దాము, పరిశ్రమలు వస్తాయి, మౌలిక సదుపాయాలు వస్తాయని ఏ ప్రభుత్వానికి లేదని ఆమె వ్యాఖ్యలు చేశారు.
ఆలోచించండి, మనకి కేంద్రంలో ఏ ప్రభుత్వం అయితే వస్తుందో మన రాష్ట్రం ఆ ప్రభుత్వాన్ని బట్టే అభివృద్ధి చెందుద్ది. అందుకని ఆలోచించి ఇండియా కూటమి బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థుల్ని అలాగే గెలిపించండి. అలానే మీ తరపున కేంద్రంలో పార్లమెంట్లో అవసరమైతే నిధులు, నీళ్లు, అలానే ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి అభివృద్ధి కార్యక్రమం నేను మీ గళమై మాట్లాడతాను. కాబట్టి మీరు ఆలోచించి చదువుకున్న విద్యావంతులైన మాలాంటి వాళ్ళకి ఒక్క అవకాశం ఇస్తే పార్లమెంట్లో మీ తరపున మేము గట్టిగా మాట్లాడటానికి, మీ తరపున మేము నిధులు తీసుకురావడానికి గట్టిగా ప్రయత్నిస్తాము. మీరు చూశారు, మీ ఎంపీ ఎప్పుడైనా మీ దగ్గరికి వచ్చి ఈ జిల్లాకు సంబంధించి